పూనమ్ గారు సో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి మీరు ఏదంటే ఆ కలర్స్ సెలెక్ట్ చేసుకుంటే మేము చేసి ఇస్తామని చెప్పేసి అంటున్నారు సో కలర్స్ అన్ని వినా దీస్ ఆర్ ఆల్ ద కలర్స్ దట్ వీ హ్యావ్ సమ్ మెటాలిక్ ఫినిష్ సమ్ ఇన్ యు నో పింక్స్ అండ్ యువర్ కాపర్ కలర్స్ యూ కెన్ ఈవెన్ మ్యాచ్ యోర్ డ్రెస్ ఓకే సో ఎక్కువగా పేస్టల్ కలర్స్ మనకి పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి బ్లాక్స్ అండ్ గ్రేస్ కూడా ఉన్నాయి స్టోన్ ఫినిష్ కూడా ఉంది ఫినిష్ దీవింగ్ దిస్ ఇస్ వన్ ఆఫ్ ద ఫినిష్ దట్ అనడైజింగ్ కూడా చేయొచ్చు పౌడర్ కోటింగ్ కూడా చేయవచ్చు అండ్ ఇఫ్ యూ టెల్ మీ దట్ యూ వాంట్ సమ్ డిఫరెంట్ సో స్నేక్ ఫినిష్ స్నేక్ స్కిన్ ఫినిష్ ఇక్కడ ఇచ్చాం చాలా ఇంటీరియర్స్ మాకు అడుగుతూ ఉంటారు సమ్థింగ్ డిఫరెంట్ దట్ యూ హ్యావ్ టు గివ్ సో మీ షర్ట్ ఫినిషెస్ కూడా ఇవ్వగలుగుతాం సో వీ హ్యావ్ డిఫరెంట్ ఫినిషెస్ సో షర్ట్ ప్యాటర్న్స్ కూడా మ్యాచ్ చేసుకో ఒకవేళ మీ దగ్గర ఇవే కాకుండా మేమేమన్నా కలర్స్ కూడా ఎస్ ఇఫ్ యూ గెట్ యువర్ పర్టిక్యులర్ షేడ్ ఆర్ పర్టిక్యులర్ ఫ్యాబ్రిక్ దట్ యూ వాంట్ టు గెట్ ద సేమ్ ఆన్ ద విండోస్ యూ దాట్ అండ్ హియర్ ఆర్ సమ్ ఆఫ్ ద సాంపుల్స్ ఆఫ్ ద రేలింగ్ అల్యూమినియం రేలింగ్స్ అండ్ దిస్ ఈస్ ద శాంపుల్ విండో దట్ వీ హ్యావ్ డన్ సో మెజారిటీ ఏమనుకుంటారంటే మెష్ cloth the use Kuntaru. here we have used ss mesh so even this mesh is thicker and uh, even the animals cannot bite and tear it off mm -hmm. and we have used double glass unit here so it is going to be very thick and the main speciality is the system that we are using here uh, this has to be powerful this has to be strong only then your window will be strong and uh, it will not collapse ఓకే అండ్ మెష్ చూస్తున్నారు కదా మామూలుగా నార్మల్గా మనం మెష్లు వేసుకుంటే అవి బెండ్ అయిపోతాయి తొందరగా పాడైపోతాయి అని చూస్తున్నారు కదా చాలా స్ట్రాంగ్గా ఉంది అసలు బెండ్ అవ్వట్లేదు అండ్ గ్లాస్ చూడండి ఎంత మందాన ఉందో సో ఇంత ఇంత వెడల్పుగా మనకి మందాన్ని పెట్ట పెట్టడం వల్ల అసలు బ్రేకబులే కాదండి ఇవి సో అన్ని కేర్ తీసుకున్నారన్నమాట ప్రతి ఒక్క దాంట్లో అండ్ ఇఫ్ యూ వాంట్ ద వుడెన్ ఫినిష్ హియర్ ఇస్ ద వుడెన్ ఫినిష్ వీ హెవ్ గివెన్ సో మెనీ ప్యాటర్న్స్ कलर डार्क लाइट लो उन्ना विथ द स्ट्रक्चर ऑफ द वुड पैटर्न वी हैव गिवन ऑल द फिश हियर सो वट एवर यू विश टू सिलेक्ट अकॉर्डिंग टू योर होम इंटीरियर्स వీ కెన్ గివ్ యూ ద సేమ్ ఫినిష్ ఫర్ ద విండోస్ ఓకే అల్యూమినియం ఫినిషింగే కాదు మాకు మొత్తం ఫర్నిచర్ అంతా కూడా మేము వుడ్లో చేయించుకున్నాం సో ఆ ఫినిషింగే కావాలి మాకు విండోస్ అని అనుకుంటే గనక ఆ ఫినిషింగ్లో కూడా ఉంటుంది అండ్ కంప్లీట్ మనకి వుడ్లో చేయించుకుంటే ఒక ప్రాబ్లం కూడా ఉందండి చెదలు పడతాయి అనమాట తొందరగా పాడైపోతాయి అండ్ వాటర్ కూడా పడకుండా చూసుకోవాలి సో బట్ ఇది అయితే మనకి అల్యూమినియంలో మనకి వుడ్ ఫినిష్ ఫినిషింగ్ ఇవ్వడం వల్ల సో మనకి ఎటువంటి ప్రాబ్లం కూడా రాదనమాట ఫ్యూచర్లో అంటే చాలా

సో ఎలా చూస్ చేసుకోవాలి అంటే ఒక విండో సెలెక్షన్కి సంబంధించి సో మీరు వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గరికి వెళ్తారా వాళ్ళ హౌస్ అంతా చూస్తారా లేకపోతే వాళ్ళే మీ దగ్గరకు వచ్చి మాకు ఇలా కావాలని చెప్పేసి డిజైన్ ఇస్తారా సో ప్రాసెస్ అనేది ఎలా జరుగుతుంది అసలు ప్రాసెస్ ఇస్ ద ఆర్కిటెక్ట్ విల్ గివ్ అస్ ద ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ and they will suggest what kind of windows they want whether they want a bend window with an arch or they want a rectangular window once the architect gives us the design and the sizes accordingly we will suggest what kind of system is preferable in that particular situation okay. and then we give them the color options next, uh, next something different uh, i'm going to show you metal ceilings metal ceiling okay yes sir, let's go, let's go.